హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. వివాదాల్లో వినోదాన్ని ఎత్తుక్కునే ram gopal varma జైలు జీవితాన్ని గడపాల్సిన పరిస్థితిలో పడ్డాడు. ముంబైలో అంధేరి కోర్టు ఇచ్చిన తీర్పు మేరకు చెక్ బౌన్స్ కేసులో మూడు నెలల జైలు జీవితాన్ని గడపాల్సిందిగా ram gopal వర్మకి శిక్ష విధించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మొత్తం వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
ram gopal వర్మకి మూడు నెలల జైలు శిక్ష, మూడు లక్షల జరిమానా వేసినట్టు తెలుస్తా ఉంది చెక్ బౌన్స్ కేసులో. ఏంటి దానికి సంబంధించిన వివరాలు, ఏం జరిగింది?
అంటే కార్తీక్, ఇది రామ్ గోపాల్ వర్మకు ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. అతని కెరియర్లోనే, తన కెరియర్కే ఇది ఒక మచ్చ లాంటిది ఈ తీర్పు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ పలు వివాద విదా వివాదాస్పద వ్యాఖ్యలు చేయటము, ఇతరులు కామెంట్ చేయటము, ఏదేదో అన్నీ చేసినా కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అన్నీ నా ఇష్టం అని చెప్పి తన ఇష్టం వచ్చినట్టు వ్యవహరించేవాడు.
అవును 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 వివాదాలను సినిమా కూడా తీసేవాడు.
సమాజంతో సమాజంతో అతనికి అవసరం లేదు, మహిళలు అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, సమాజం ఎట్లా పోయినా నాకు అవసరం, నేనేం చేయాలో చేస్తా, చూస్తే చూడండి లేకపోతే లేదనే రకంగా వ్యవహరించాడు.
అవును
మొన్ననే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విజయవాడ దగ్గరలో పోలీస్ స్టేషన్లో కేసుకు నమోదు సంబంధించి అరెస్ట్ కావాల్సింది తప్పించుకున్నాడు, ఒంగోలు కేసుకు సంబంధించి.
ఒంగోలు కేసులో.
దాని తర్వాత తను సైలెంట్ అయ్యాడు. మొన్ననే సంక్రాంతికి ఇంటికి కూడా వెళ్ళాడు ఇన్ని రోజులకి. ఆ సందర్భంగా నేను జీవితంలో నేను ఎన్నో కోల్పోయాను అనేసి కూడా అన్నాడు. తన జీవితంలో కొన్ని సంఘటనలతో తాను చాలా కోల్పోయానంటూ పశ్చాత్తాపడుతున్నాడు అతను. ఈ సమయంలో ముంబై అంధేరి కోర్టు మూడు నెలల జైలు శిక్ష విధించింది. ఏ కేసులో అంటే ఇది చెక్ బౌన్స్ కేసు. ఈ చెక్ బౌన్స్ కేసు రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర మిశ్రా అనే వ్యక్తికి వ్యక్తి శ్రీ అనే కంపెనీ పేరుతో చెక్ బౌన్స్ కేసులో పోలీస్ కంప్లైంట్ చేశాడు. పోలీస్ కంప్లైంట్ చేస్తే ఆ పోలీస్ కంప్లైంట్ అనేది ఏడు సంవత్సరాలుగా విచారణ సాగుతాం. కానీ రామ్ గోపాల్ వర్మ ఆ విచారణకు హాజరు కావట్లా.
మోనార్క్ కదా, ఆదరగాడు సహజంగా.
కావనప్పుడు ఏం చేస్తారంటే కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. అయినా కూడా వినల. విన్న వినని పక్షంలో ఈరోజు ఏం చేసిందంటే court section one thirty eight ప్రకారం రామ్ గోపాల్ వర్మను దోషిగా ప్రకటించి మూడు నెలల జైలు శిక్షతో పాటు ఎవరైతే మిశ్రా మహేష్ చంద్ర మిశ్రాకు మూడు లక్షల డబ్ మూడు త్రీ పాయింట్ డెబ్బై రెండు లక్షల పరిహారం చెల్ల చెల్లించాలని, లేని పక్షంలో మరో మూడు నెలల జైలు శిక్ష అనుభవించాలనేసి తీర్పిచ్చేసింది. దీనికి రామ్ గోపాల్ వర్మ పైకోర్టుకు వెళ్తాడా లేదా ఇమ్మీడియట్గా పోలీసు సరెండర్ అవుతాడా, ముంబై పోలీసులు హైదరాబాద్కు వస్తాడా, లేకపోతే ఇతను పోలీసులను కన్నుగప్పి ఏదైనా సుప్రీంకోర్టుకు కానీ ఇంకా పై కోర్టులకు వెళ్ళేసి
సరెండర్ అవుతాడా? హ్మ్. లేదు తప్పించుకొని తిరుగుతాడా? ఆ! హ్మ్. అక్కడ ఊరట దక్కేంత వరకు కూడా బయట.
దక్కేంత వరకు ఇతను అజ్ఞాతంలో ఉంటాడా అనేది మనం వేచి చూడాలి.
హ్మ్.
ఏదేమైనా కూడా ఏదైనా జరిగినంత కాలం జరుగుతుంది.
హ్మ్. అంతే.
మనము వ్యవస్థలను గౌరవించాలి.
హ్మ్.
మనము మనం ఇష్టం నా ఇష్టం అని చెప్పేసి వెళ్తే ఇప్పుడు కోర్టు, అది కోర్టు పిలిచినప్పుడు వెళ్ళాలా, నా ఇష్టం నేను రాను అనేసి కోర్టును కూడా ఆ విధంగా అనేసరికి కోర్టు చూసి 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 ఏడు సంవత్సరాలు
హ్మ్. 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 అంటే ఇది కేవలం చట్టం అంటే లెక్కలేనితనం వల్ల వచ్చిన పనిష్మెంట్ అనుకోవచ్చా?
అంటే లెక్కలేని తనము ఒకటి, వాళ్లే విసిగెత్తేసి సైలెంట్ అయిపోతారులే. కొంతమంది ఏం చేస్తారంటే ఆ పోరాటం చేయటం ఆపేస్తారు.
హ్మ్. ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే పోరాటం చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇదే మహేష్ చంద్ర మిశ్రా ఫైట్ చేశాడు ఏడేండ్లుగా, ఫైట్ చేశాడు కాబట్టి ఈరోజు రామ్ గోపాల్ వర్మకు శిక్ష వేయించగలిగాడు.
అవును. అవును.
ఇలాంటివి ఇంకా ఇప్పుడు ఇతనికి శిక్ష పడింది. ఇలాంటివి ఏమైనా చెక్ బౌన్స్ కేసులు ఉన్నా అవి కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఏది మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ రామ్ గోపాల్ వర్మకు సంబంధించి ఇట్లా తను వ్యవహార శైలితో తన
హ్మ్. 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 ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్‌లో ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళు నోటీస్ కూడా పంపించినట్టున్నారు. కోటి రూపాయలు చెల్లించాలని.
అది ఫైబర్ నెట్ ఇష్యూస్ ఒకటి ఉంది, దానికి డబ్బులు కట్టమని వాళ్ళు అదొకటి పంపించారు.
ఆ! అవును. అవును.
గతంలో ఈయన ఏం చేశాడంటే ఒక రాజకీయ పార్టీలకు డైరెక్టర్గా మారిపోయాడు.
<chuckles> హ్మ్.
మామూలు డైరెక్టర్గా మారిపోయి పొలిటికల్ పార్టీస్కి ఆ పార్టీలకు సంబంధించి ప్రతిపక్ష పార్టీలను
అవును. హ్మ్.
వాళ్ళ పేర్ల మీద వాళ్ళను మనుషులు వాళ్ళ రూపంలో మనుషులు పెట్టి ఒక సినిమాలు తీయటము మొన్నటి వరకు అదే చేశారు.
కించపరుస్తూ.
కించపరుస్తూ ఆ వ్యక్తిత్వ హననం పాల్పడుతూ ఒకవైపు పవన్ కళ్యాణ్ను ఎక్కడ లేని నీచాతి నీచంగా తీసి పారేస్తూ
అవును. ఆ! హ్మ్.
కొన్ని కొటేషన్స్ పెడుతూ, లోకేష్ని అయితే చాలా దారుణంగా కామెంట్ చేస్తూ ఇట్లా ట్విట్టర్లో చాలా పెట్టాడు.
అవును.
అలాగే ముగ్గురు టీడీపీకి సంబంధించిన సానుభూతి పరులు ఉన్నారు, వాళ్ళకు సోషల్ వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళను మార్ మార్ఫింగ్ చేసేసి ఫోటోలు ఆ బట్టలు లేకుండా ఏదో చేస్తే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు ముగ్గురు కలిసి.
హ్మ్.
ఆ ఆ ఫోటో పబ్లిక్లోకి రిలీజ్ అవుతూనే ఆ ఫోటో తలలు తీసేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఫోటో మీద తలలు తగిలించి మళ్ళీ అతని ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు అది కూడా ఇష్యూ జరుగుతూ ఉంది.
<chuckles> హ్మ్.
కాబట్టి ఏదైనా కూడా ఏదైనా జరిగినంత కాలం జరుగుతుంది, సాగినంత కాలం సాగుతుంది.
అవును. సాగినంత కాలం సాగిద్దంటారు. అంతే.
ఏదో ఒక రోజు ఒక మంచి డైరెక్టరు మన మన తెలుగు వాళ్ళకి సంబంధించి రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టరు
ఒకప్పుడు మంచి ట్రెండ్ సెట్టర్ కదా సార్ శివ.
ఆయన ఇటువంటి పరిస్థితుల్లో చివరికి ముంబైలో హిందీ సినిమాలతో కొన్ని ఫేమస్ సినిమాలు తీసేసి ముంబై ముంబై మాఫియా వాళ్ళనే గడగడలాడించాడు ఇతను సినిమాలతో.
అవును, సర్కార్ అని. అవును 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 దావుద్ ఇబ్రహీం. అవును
తర్వాత వాళ్ళు థ్రెట్ ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి బెదిరించేస్తే ప్రాణాలు ప్రాణాలు కాపాడుకోవాలని ఇటు పక్కకు వచ్చాడు తప్పితే, అటువంటి వ్యక్తి అదే ముంబై కోర్టులో జైలు శిక్ష విధించబడి అక్కడ ఒక జైలు పక్షిగా ఉండిపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఏదైనా ఎవరికైనా కూడా ఏదైనా జరిగినంత కాలం జరుగుతుంది.
అవును.
అందుకు కొన్ని మన జాగ్రత్త వ్యవస్థలకు గౌరవం ఇవ్వాలా, వ్యక్తులకు గౌరవం ఇవ్వాలా.
అవును. అవును
ఈ విధంగా వ్యక్తి వ్యక్తులను టార్గెట్ చేసుకుంటూ సినిమాలు చేసుకుంటూ మన టాలెంట్నంతా ట్రాక్ తప్పిందంటే ఇటువంటి సంఘటనలు ఇప్పుడు ఇదే ఒకటి వచ్చింది, రేపు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా వస్తారు ఆ కోర్టుకు సంబంధించి ఇష్యూ అయిపోతే.
సార్ ఇంకో విషయం, ఒకప్పుడు చాలా గొప్ప డైరెక్టర్గా పేరొందిన వ్యక్తి, టాలీవుడ్ నుంచి బాలీవుడ్గా ఆ రోజుల్లోనే ఎదిగినటువంటి వ్యక్తి, శివ లాంటి ట్రెండ్ సెట్టర్ సినిమాలు తీయగలిగిన వ్యక్తి, అమితాబ్ బచ్చన్తో సినిమా తీయగలిగిన స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, ట్రాక్ తప్పడం ఫలితంగానే, గర్వం పెరిగిన దాని ఫలితంగానే, అహంభావాన్ని అంటించుకున్న దాని ఫలితంగానే దెబ్బతిన్నాడని చెప్పొచ్చా?
అవును, అది కొంతమందికి విజ్ఞానం పెరిగిందనుకోండి, విజ్ఞానం పెరిగినప్పుడు ఏమవుతుందంటే కొన్ని అహంభావం ఏర్పడుతుంది, గర్వం ఏర్పడుతుంది, మూఢత్వం, వాళ్ళ వాళ్ళ అది విజ్ఞానమే.
మూఢత్వంలోకి వెళ్ళిపోతారు. అవును
ఆ విజ్ఞానం ఎక్కువైపోతే ఏమవుతుందంటే కొంతమంది పిచ్చోళ్ళు అయిపోతారు, కొంతమంది రామ్ గోపాల్ వర్మ లాగా తయారవుతారు, కొన్ని సమస్యలు తెచ్చిపెట్టుకుంటారు.
<laughs> అవును
రామ్ గోపాల్ వర్మ తను అదే ఫిల్మ్ ట్రాక్లో ఉంటే కనుక ఈరోజు సూపర్ డూపర్ డైరెక్టర్గా ఉండేవాడు, ఏది వరల్డ్లోనే.
అవును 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 ఆయన శిష్యులే ఇప్పుడు చాలా మంది తయారయ్యారు.
అటువంటిది ఈరోజు ఆయన శిష్యులంతా కూడా త్రిబుల్ ఆర్ సినిమా అది అవార్డు కూడా గిన్నిస్
కాదు సార్, ఇది గిన్నీస్ కాదు సార్, ఆస్కర్
ఆస్కార్ అవార్డు ఆస్కార్ అవార్డులు సాధించే స్థాయిలో మనం వచ్చాము.
అవును.
అటువంటిది ఆ విధంగా తయారు తయారు కావాల్సిన వ్యక్తి ఈరోజు మామూలు చెక్ బౌన్స్ కేసుల్లో జైలు శిక్షలు పడే స్థితికి వచ్చారంటే మనము అది రావుగోపాల వర్మ ఏ స్థాయికి దిగజారాడు తన కెరియర్లో, అదొక మచ్చలాంటిదే. కాబట్టి ఏది కూడా మనం వ్యవస్థలు గౌరవించుకుంటూ, అదే గనక ఆయన కోర్టుకు హాజరయ్యేసి ఆ ఇష్యూని అక్కడ క్లోజ్ చేసుకుని ఉంటే గనక ఈ పరిస్థితి ఇక్కడి వరకు వచ్చిండేది కాదు.
అవును, మూడు లక్షలు నిజానికి చిన్న అమౌంట్ ఆయన స్థాయికి మేబీ.
లక్షలు ఎంతో ఆ అమౌంట్ ఎంతో కానీ కానీ పరిహారం మాత్రం చెల్లించమన్నారు.
ఓకే ఓకే
పరిహారం మూడు లక్షల డెబ్బై రెండు వేలు చెల్లించమన్నారు. అది అసలు ఒరిజినల్ అమౌంట్, ఆ చెక్ వాల్యూ ఎంత అనేది ఇంకా తెలియదు మనకి, ఇక్కడ ఇవ్వలేదు.
అది కార్తీక్.
సార్, ఇప్పుడు ఒకవేళ ఆ పరిహారం చెల్లించకపోతే ఆరు నెలల జైలు శిక్ష అనుభవించాలి.
అంతే. మూడు లక్షల డెబ్బై రెండు వేలు మీరు అతనికి పరిహారం చెల్లించకపోతే మరో మూడు నెలలు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది.
అంటే త్రీ
ఇప్పటికైతే మూడు నెలల జైలు శిక్ష, మూడు లక్షల డెబ్బై రెండు వేల పరిహారం చెల్లించాలి.
Yeah, thank you sir, thank you.